నేను కరెక్ట్గా సెంటర్డ్గా లేను, కొంచెం ఆఫ్లోనే నాకు తెలుస్తుంది. ఎనీవేస్, నెక్స్ట్ నేను ఒక వీడియో పెట్టా, సరే to at least show that I'm there. It's not even about the money, it's not about the money. అంటే it is just money is just just to show that I'm willing to do something అని చెప్పడం కోసం. ఆ తర్వాత మేము ఏం చేయొచ్చు, you know, ఆ తర్వాత మేము అన్ని సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేసాం. వద్దు అసలు వాళ్ళకి అలా ఉంటే మనం ఎలా సెలబ్రేట్ చేస్తాం, మొత్తం అన్ని క్యాన్సిల్. పెద్ద పెద్ద ఫంక్షన్స్ అక్కడ కర్ణాటకలో అక్కడ ఇక్కడ పెద్ద పెద్దగా చేద్దాం అనుకున్నాం, వద్దులే ఇంకా దీని తర్వాత అన్నీ షట్ చేసేయండి అని చెప్పేసి. ఇంకా నా ప్రయత్నంలో నేను ఏం చేశానంటే, డాడీ మీరు వెళ్ళి కలవంటే ఆయన కూడా కలవకూడదు అన్నారు. ఓకే, ఒక స్పెషల్ పర్మిషన్ పెట్టి నువ్వు వెళ్ళు, పోనీ మా ఫాదర్ ఇన్ లా పంపించండి, లేదంటే సుకుమార్ గారు పంపించండి, లేకపోతే వాళ్ళ వైఫ్ని పంపించండి, లేకపోతే ప్రొడ్యూసర్స్ పంపించండి, బన్నీవాసుని పంపించండి. ఇలా ఎప్పటికప్పుడు అప్డేట్ తెచ్చుకుంటున్నాను, you know, to know what is happening with the kid. అంతే తప్ప నా you know నేను అసలు ఏం కేర్ చేయట్లేదు. ఇలా కొన్ని ఫాల్స్ ఎలిగేషన్స్, క్యారెక్టర్ అసాసినేషన్ మాటలు వచ్చినప్పుడు మాత్రం చాలా బాధ వేస్తుంది. నేను ఎన్నైనా తీసుకోగలను, నన్ను నమ్మండి, మీ అందరూ తెలుసు I'm strong person, నేను చాలా ఫేస్ చేస్తాను, నేను తీసుకోగలను, నేను తట్టుకోగలను. కానీ ఇలాంటి అన్నప్పుడు మాత్రం ఎందుకు ఇంత లో పాయింట్లో, it's genuinely లో పాయింట్ నాకు, genuinely it's a low point. నేను సినిమాలు చేసేదే మీరు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయాలని. అలాంటి థియేటర్లు ఇంత మిస్హ్యాప్ అయితే ఎంత బాధపడతాను నేను. Yeah, sorry sorry anyways, what I wanted to say, okay ఒక నిమిషం. What I wanted to say is it's a very unfortunate accident, and also genuinely I'm a believer in, అంటే బయటే కాదు, generally me as a person ఇలాంటిది ఒకటి జరిగినప్పుడు ఏదో మీడియా కోసం, ఇంకోళ్ళ కోసం ఇంకోళ్ళ కోసం నేను సుకుమార్ గారు చాలాసార్లు మాట్లాడుకున్నాం, డార్లింగ్ మనం ఏం చేయొచ్చు, నేను ఒక ఎగ్జ నేను ఒక మంచి అమౌంట్, పెద్ద అమౌంట్, నువ్వు ఒక అమౌంట్, మైథిలి నుంచి ఒక అమౌంట్ తీసుకుని మనం ఒక fixed deposit you know ఆ అబ్బాయికి ప్లాన్ చేద్దాం, ఊరికే మనం ఏదో చేతులు తుడిచేసుకున్నాం అలా కాకుండా, మిగతాలో కాకుండా మనం జెన్యున్గా ఏమైనా చేద్దాం డార్లింగ్, you know ఆ అబ్బాయికి ఏమైనా ఫిజియోథెరపిస్ట్ పెట్టిద్దాం, ఇలా చేద్దాం అలా చేద్దాం, ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం. అంత మాట్లాడుకున్న తర్వాత నేను కేరింగ్గా లేను సార్, ఎలా ఉంటాను sir, I have the same age kid, I have the same age kid. నా కిడ్కి ఎలా అయిందంటే నేను అలాగే ఫీల్ అవుతాను కదా, am I not a father, నాకు ఉండదా? ఇన్ని క్యారెక్టర్ ఇంత అసాసినేట్ చేసినప్పుడు it's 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 publicly humiliating. నాకు చాలా బాధగా ఉంది, నేను ఇంత చేసినా కూడా నాకు బాధగా ఉంది తెలుసా. అయ్యమ్మ మన తెలుగు వాళ్ళు పరువు తీసిన పైన పడదాం నేను సినిమా చేస్తుంటే మళ్ళీ మళ్ళీ లాక్కుంటున్నాం. Anyway, it doesn't matter, it doesn't matter. Okay, మీరందరూ నాకు
ఎంత ఇవ్వాలనుకున్నారో చెప్తాను అన్నారు కదా.
వదిలేదు అసలు, ఇంకా ఇంకా అవన్నీ ఇంకెందుకు, మళ్ళీ డబ్బులతో ఇచ్చాం అది ఇది అనిపించుకుంటాం ఎందుకు, వద్దు. నేను I will take care of them very well. నేను ఒక్క నిమిషం, let me let me complete please, it's my only request, it is my only request. నేను ఒక ఫ్లోలో ఉన్నా, మీరు ఒక్క ఫ్లో కట్ చేసిన I tell you why.